చూడు.
కోర్టు పొడవు 250 అడుగులు. ఈ విభాగమునకు సమయము 10 నిమిషములు. టీం 6 3 చెన్నాకళ్ళు ఉపయోగించాలి. చెన్నాకళ్ళు ఒక చేత్తో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. బండ అటు చివర ఇటు చివర లైన్లు పూర్తిగా టచ్ అవ్వాలి. సైడ్ లైన్ దాటి బండ బయటికి వెళితే తేలిన రికార్డ్ నుంచి కొలతలు తగ్గించడం జరుగుతుంది. టీంలో మొదట ఎవరైతే ఆరు ఉంటారో ఆఖరి సెకండ్ వరకు కూడా వారే ఉండాలని, మధ్యలో ఎవరు కూడా కొత్త వారు చేరకూడదు. అయిందా? ఓకే. ఈ రోజు ఈ కార్యక్రమాల్లో ప్రారంభకులుగా జతకు పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు సల్వాది సీతారామయ్య గారు. క్లాప్స్ గట్టిగా గట్టిగా చప్పట్లతో, క్లాప్స్ గట్టిగా. షేక్ మహమ్మద్ గారు పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఒకసారి గారు చప్పట్లు క్లాప్స్ గట్టిగా. దాన్ని రెండో జత వారు కార్యకర్తలు, రెండో జత గారు కార్యకర్తలు జత కార్యకర్తండి ఊళ్ళో ఉన్నాయంట. సల్వాది సీతారామయ్య గారిని కర్ణ గురువారెడ్డి గారు, పల్లా శ్రీ గారు, రామశెట్టి శ్రీనివాసరావు గారు రావాలండి. ఓకే ఓకే. రెండో జత కార్యకర్తలు మీరు అటు చివరికి వచ్చి కార్యకర్తలు రెడీగా. మీరు కార్యకర్త కూడా సరిపోతుంది 10 నిమిషాలు. అసలు టైం తీసుకోయా, టైం తీసుకో తొందరగా. పైన పైన కట్టాల, తలగడ కట్టాల పైన. బండపైకి వచ్చి జతను ప్రారంభిస్తున్నారు పెద్దలు సల్వాది సీతారామయ్య గారు. జతను ప్రారంభించారు కార్యక్రమాన్ని. ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత బాలకోటేశ్వర స్వామి ఆశీస్సులతో మహమూద్ భాయ్ బండపై కంట. ఈ విభాగమునకు సమయం 10 నిమిషములు. అటు చివరన ఇటు చివరన లైన్ ఎంపైర్లు ఉండాలి. రెండో జత కాడికట్టాలండి మీరు. రెండో జత వారు కాడికట్టుకోవాలి.
రెండో జత వారు కాడి కట్టుకొని రెడీగా ఉండాలి. ఇటు కింద వైపున కనిపించకపోతే క్రాస్ చేస్తారు కమిటీ వారు. మూడో జతను పిలుస్తాం. రెండో జత వారు షేక్ మస్తాన్ సాహెబ్ గారు ఎడ్ల జత మేలచెరువు కాడి కట్టుకోవాలి.
సౌండ్తో ఏం పని మనకి, సౌండ్తో ఏం పని మనకి, వస్తాయి లేదా
కానీ ప్రతి జత వారు కూడా కమిటీ వారి యొక్క నిర్ణయం మేరకు 12 గంటల వరకు ఎండొచ్చే వరకు మీ పోటీలు మొత్తం పూర్తి తెలియజేశారు. నిన్నే చెప్పారు రేబెల్ అందరికీ, రేపు ఉదయం 8 గంటలకి పోటీలు 12 గంటలకు పూర్తి అవ్వాలని చెప్పాను. నిన్న సాయంత్రం రేబెల్లో తెలియజేశాం. మీరంతా కూడా ఒక జతకు ముందే కాడి కట్టుకొని రెడీగా ఉండాలి. కాబట్టి షేక్ మస్తాన్ గారు ఎడ్ల జత మేలచెరువు కాడి కట్టుకొని రెడీగా ఉండాలి. మీరు గణేశ్ గారు కాడి కట్టండి, వెళ్ళి వెళ్ళి కాడి కట్టండి అయ్యా. 10 నిమిషాలు కదా. మొట్టమొదటి జత కాడి రెండో జత కాడి కట్టుకోవాలి.
కొంచెం సెల్ ఆపండి. సెల్లు దేంట్లో వస్తాయి మళ్ళీ సెల్లు?
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత శ్రీ బాలకోటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో యనమల సామ్రాజ్యం గారి బుల్స్, వెలవడం గ్రామం, మైలవరం మండలం, ఎన్టీఆర్ జిల్లా. ఈ జతలో ఎడమవైపు తెల్లగిత్త పాలపల్ల విభాగంలో ఉందండి.
మీరు మాట్లాడే మొత్తం దేంట్లో వస్తాయి?
నిన్న ఆరుపల్లి విభాగంలో బహుమతులు మొత్తాన్ని కూడా బాగాల శివారెడ్డి గారు ఏర్పాటు చేశారు. ఈ రోజు జరుగుతున్నటువంటి రెండు పళ్ళ విభాగంలో బహుమతులు మొత్తాన్ని కూడా షేక్ రజాక్ గారు బహుమతులు మొత్తాన్ని కూడా ఏర్పాటు చేశారు. ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. ఈ విభాగమునకు సమయము 10 నిమిషములు. అటు చివరిలో ఇటు చివర లైన్ ఎంపైర్ ఉండాలండి. మధ్యలో కమిటీ వారు చూసుకోవాలి.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 24 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. శ్రీ బాలకోటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎర్రమల సామ్రాజ్యం గారి బుల్స్, వెల్వడం గ్రామం, మైలవరం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బ్రహ్మాండమైన కాంపిటీషన్ జతలున్నాయి. ఈరోజు మొత్తం 10 జతలు ఉన్నాయి. మొత్తం 10 జతలు ఈరోజు. ఆహా!
దగ్గర ఉంటే దూరం
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 42 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. బాలకోటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎర్రమల సామ్రాజ్యం గారి బుల్స్,
దగ్గర ఉంటే దూరం ఉంటుంది.
వెల్వడం గ్రామం, మైలవరం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అంటే దీనికి దూరం క్వాలిటీ
ఈ విభాగములకు సమయం 10 నిమిషములు. ఆహా!
మాకు డిస్టెన్స్ సరిపోదు.
శ్రీ బాలకోటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎర్రమల సామ్రాజ్యం గారి బుల్స్, వెల్లవడం, మైలవరం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రావాలంటే జత రావాలి. షేక్ జాన్ సాహెబ్ గారి కుమారుడు షేక్ మస్తాన్ గారి ఎడ్ల జత మేళ్లచెరువు వచ్చి కాడి కట్టుకోవాలి. మూడో జతగా పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు వారి జత రెడీగా ఉండాలి. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 56 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఎర్రమల సామ్రాజ్యం గారి బుల్స్, వెలవడం గ్రామం, మైలవరం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, అగ్రజాలి చప్పట్లతో ఊరలతో ప్రతి జతలో ప్రతి రైతు సోదరులు అగ్రజాలి.
చూడు వస్తాను.
కొద్ది తగ్గించు ఇప్పుడు.
షేక్ మస్తాన్ సాహెబ్ గారు ఎడ్ల జత మేళ్ల చెరువు రావాలండి. ఆహా! నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 3 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఎర్రమల సామ్రాజ్యం గారి బుల్స్, వెల్వడం, మైలవరం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏంది ఇది రావట్లేదు?
పోరాడాలా, ఆఖరి సెకండ్ వరకు పోరాడాలా. మొదటి బహుమతి 25,000 రూపాయలు కట్ట రజాక్ గారి జేబులో ఉన్నాయి.
పాడిచేస్తున్నా.
చిన్నపాల అశోక్ గారు సరిపోతుంది చక్కగా. ఎందుకో
వీళ్ళు అడుగుతారా వీళ్ళు?
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 19 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. శ్రీ బాలకోటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎర్రమల సామ్రాజ్యం గారి బుల్స్, వెల్వడం గ్రామం, మైలవరం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొట్టమొదటి జతగా మొత్తం 10 జతలు ఉన్నాయి ఈ విభాగంలో.
వందంట.
రెండు జత రావాలి. షేక్ మస్తాన్ సాహెబ్ గారు ఎట్ల జత మేళ చేయవచ్చు, కాడి కట్టుకోవాలి, మీరు కనిపించట్లేదు. ఉన్నారా లేరా? మూడో జతగా బొమ్మిడి ఎంజే చౌదరి గారు ప్రత్తిపాడు వారి జత రెడీగా ఉండాలి. 4 నిమిషములున్నది సమయము, 4 నిమిషములున్నది. ఆహా! అబ్బో! హా హా! కేకా!
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషంలో 31 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఎర్రమల సామ్రాజ్యం గారి బుల్స్, వెల్వడం, మైలవరం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతలో ఎడమవైపు గిత్త పాలపల్లి విభాగంలో ఉందండి. ఆహా, 3 నిమిషములున్నది. మీకు సమయము 3 నిమిషములున్నది. Mellachervu gitthalu అని యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ వస్తుందండి. మీ జేబులో ఉన్న మొబైల్ ఫోన్ తీసి యూట్యూబ్ లోకి వెళ్ళి Mellachervu gitthalu మన మాదారంలోనే కాదు, మహారాష్ట్ర అవతలున్న సప్త సముద్రాలు దాటిన Mellachervu gitthalu అని టైప్ చేస్తే కార్యక్రమం మొత్తాన్ని కూడా తిలకించవచ్చును. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషంలో 37 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. యనమల సామ్రాజ్యం గారి బుల్స్, వెల్వడం గ్రామం, మైలవరం మండలం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రావాలండి, జత రావాలి. కనిపించలేదు, మీరు ఉన్నారా లేరా? ఆహా,
నేల్చర్ల మన చేద్దాం లోకల్ కాబట్టి ఛానల్ పాప పెద్ద పాప నేలచెరువు ఆడ దొండపాడు
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 56 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. కర్ర.
రేపు
ఆహా, కర్ర. టేపు టేపు టేప్ తీసుకురండి. ఈ జతలో ఎడమవైపు గిత్త పాలపల్ల విభాగం ఉందండి. ఇంకా పాలపల్ల విభాగంలోనే ఉంది. వేపల మాదార పోటీలో పాల్గొనాలని మహిళ 30 సెకండ్లు ఉన్నది, 30 సెకండ్లు ఉన్నది.
బ్రో సౌండ్ తగ్గి చూడండి, మనం సౌండ్ తగ్గి రీసౌండ్ వస్తుంది దాంట్లో.
పూర్తయినది. సమయం పూర్తయినది. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 57 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి.
ఎన్ని రోజులు నేను పర్వాలేదు.
అనేది
అదే.
శ్రీ బాలకోటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎర్రమల సామ్రాజ్యం గారి బుల్స్, వెల్వడం గ్రామం.